స్టార్ట్. చెప్పండి, మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది, ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఖమ్మం నుంచి మేడం గారు.
నేను ఒక 2 సంవత్సరాల క్రితం కాస్మిక్ వ్యాలీకి రావడం జరిగింది. అక్కడ ఒక వారం పాటు ధ్యాన క్లాసులకి అటెండ్ అవుతున్నాను. ధ్యాన పఠనం చేస్తున్నాను.
దానివల్ల మీకు ఏ విధమైన ఉపయోగం ఉంది? ఈ ధ్యానం వల్ల మీరు కలిగిన అనుభూతి ఏంటి చెప్పండి.
ధ్యానం వల్ల ప్రశాంతమైన జీవితాన్ని గడపచ్చనే విషయాన్ని నేను మా అక్క ద్వారా తెలుసుకున్నాను. తర్వాత ఎప్పుడు వీలుంటే అప్పుడు సాయంత్రం కానీ మార్నింగ్ కానీ లేచినప్పుడు ధ్యానం చేయడం స్టార్ట్ చేసేవాడిని.
ఓకే, దానివల్ల ఎటువంటి ఫలితాలు పొందారో ఒకసారి వివరించండి.
Peace of mind, ఎటువంటి ఆలోచనలు లేని నిశ్శబ్దమైన వాతావరణంలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేని నిశ్చల స్థితిలోకి వెళ్ళడానికి ఉపయోగపడుతుందని తెలుసుకున్నాను.
okay, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ధ్యానంలో ఉన్నారు?
ఒక 3-4 ఇయర్స్ నుంచి ఉన్నాను.
ఓకే, రోజుకి ఎన్ని గంటలు చేయగలుగుతున్నారు?
హాఫ్ అన్ అవర్ వరకు చేయగలుగుతున్నాను. మొన్న ఒకసారి 1 అవర్ కూడా చేస్తాను.
ఓకే, మీ ద్వారాగా తెలుసుకుని ఇప్పుడు ఎంతమంది చేస్తున్నారు మీ ద్వారా?
మా ద్వారా మా ఊర్లో ఒక మా రిలేటివ్స్ వర్క్ చేస్తున్నారు కొంతమంది, ఒక నలుగురు ఐదుగురు దాకా.
ఓకే, ఇప్పుడు మేడం గారు జీవహింస గురించి కూడా చెప్పారు. మీ ద్వారా ఎంతమంది చెప్పారు, ఎంతమంది మానేశారు? మీకు ఇప్పుడు దానివల్ల మానేసిన ద్వారా మీకు ఎలా ఉంది?
నేనే శాకాహారిగా మారుతున్నాను. నేను ఇంకెవరికి చెప్పలేదు. నేను మారిన తర్వాత నలుగురికి చెప్తాను అనుకుంటున్నాను.
ఓకే, మీరైతే ఇప్పుడు శాకాహారంగా ఉన్నారు.
శాకాహారిగా.
ఓకే, దానివల్ల మీకు అప్పటికిప్పటికి తేడా వచ్చింది ఏంటి చెప్పగలుగుతారా? చెప్పండి.
మైండ్లో విపరీతమైన కామవాంఛలు, కోరికలు, వివిధ రకాలైనటువంటి బయోలాజికల్ చేంజెస్ నేను గమనించడం జరిగింది. అంతకుముందు మటన్, చికెన్ తినడం వల్ల ఇప్పుడు చాలా మైండ్ పీస్ఫుల్గా, ఎటువంటి ఆలోచన లేకుండా, డిస్ట్రాక్షన్స్ లేకుండా మాట్లాడేటప్పుడు ఒక మంచి నడవడికతో, ఒక మంచి విధానంతో మాట్లాడేటందుకు ధ్యానం చాలా ఉపయోగపడుతుందని గమనించాను.
ఇక ముందు కూడా ఈ ధ్యానంలో ఉంటూ కూడా మీరు ముందుకు తీసుకెళ్తూ కూడా ఎంతమంది చెప్పగలుగుతారు మీ ద్వారా?
మా ద్వారాగా ఒక 10 మందికి చెప్తాను అనుకుంటున్నాను.
ఓకే, నిరంతరం చేయగలుగుతారా ఇది?
చేయగలుగుతాను.
ఓకే, thank you అండి.